బాల సైంటిస్టుగా వెలుగొందిన గగన్ సింగ్. ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న పల్లెటూరులో గగన్ సింగ్ అనే బాలుడు ఉండేవాడు. అతని గ్రామంలో ఎలక్ట్రిసిటీ అనే సౌకర్యం ఇంకా సరిగా చేరలేదు. రాత్రిళ్ళు చీకట్లో దీపాల వెలుతురులోనే చదవాల్సి వచ్చేది. కానీ గగన్ చిన్న వయసులోనే యాంత్రిక పరికరాలపై ఆసక్తి పెంచుకున్నాడు. ఇంట్లో పాడైన గడియారాలు, టార్చ్లైట్లు, రేడియోలు అతని ఆట వస్తువులు. వాటిని విడదీసి మళ్లీ జోడించడం అతనికి ఇష్టం. ఒక వేసవి కాలంలో, వేడిగాలి ఆగ్రహంగా వీచిన రోజుల్లో, గగన్ ఇంట్లో కాస్త చల్లదనం కోసం తపన పడ్డాడు. అప్పుడు అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది: ఎలక్ట్రిసిటీ లేకపోయినా, నేను ఒక ఫ్యాన్ తయారు చేయగలను. ఆ ఆలోచనతో అతను వెంటనే పనిలో పడ్డాడు. పాత సైకిల్ డైనమో, పాడైన టేప్ రికార్డర్ మోటార్, చిన్న బ్యాటరీలు, ఆల్ ఇవన్నీ అతని ప్రాజెక్ట్ కోసం సేకరించాడు. 3 రోజుల పాటు అహర్నిశలు కష్టపడి, మోటార్ను బ్యాటరీలకు కలిపి, చిన్న ప్లాస్టిక్ బ్లేడ్లను అమర్చాడు. చివరికి, స్విచ్ ఆన్ చేయగానే ఆ ఫ్యాన్ తిరగడం మొదలుపెట్టింది. చిన్న గాలి వీసినా, ఆ క్షణం అతనికి విజయం సాధించిన శాస్త్రవేత్తల ఆనందం కలిగించింది. గ్రామంలోని పొరుగువాళ్లు, పిల్లలు, పెద్దవాళ్లు అందరూ వచ్చి ఆ చిన్న ఫ్యాన్ను ఆశ్చర్యంతో చూశారు. అక్కడితో గగన్ ప్రయాణం ఆగలేదు. పాఠశాలలో జరిగే సైన్స్ ఫెయిర్లో తన ఫ్యాన్ను ప్రదర్శించాడు. టీచర్లు అతని ప్రతిభను గుర్తించి, జిల్లా స్థాయి విజ్ఞాన ప్రదర్శనకు పంపించారు. అక్కడ కూడా గగన్ తన చిన్న ఫ్యాన్ ప్రాజెక్ట్తో అందరినీ ఆకట్టుకున్నాడు. జడ్జీలు అతని ఆవిష్కరణలో సృజనాత్మకతను, సమస్య పరిష్కార నైపుణ్యాన్ని గుర్తించి బహుమతి అందజేశారు. ఆ తర్వాత గగన్ సైన్స్ పట్ల మరింత ఆసక్తి పెంచుకున్నాడు. సౌరశక్తి, నీటిశక్తి, వాయుశక్తి వంటి పునరుత్పత్తి శక్తులపై చిన్న చిన్న ప్రయోగాలు మొదలుపెట్టాడు. అతని కల, తన గ్రామానికి ఎలక్ట్రిసిటీ సౌకర్యం తీసుకురావడం. స్థానిక పత్రికలు, టెలివిజన్ ఛానల్స్ అతని కథను ప్రసారం చేశాయి. పల్లెటూరి బాల సైంటిస్టు అని అందరూ గర్వంగా పిలవడం మొదలుపెట్టారు. గగన్ చెప్పే మాట, వయసు చిన్నది కావచ్చు, పరిస్థితులు బలహీనంగా ఉండవచ్చు. కానీ మనకు తెలివి, తపన, కృషి ఉంటే ఏదీ అసాధ్యం కాదు. ఈ కథ మనందరికీ ఒక స్ఫూర్తి. సౌకర్యాలు లేకపోవడం ఓటమి కాదు. మన కృషి, ఆలోచన, ధైర్యమే మన భవిష్యత్తును నిర్మిస్తాయి. గగన్ సింగ్ చూపిన దారిలో నడిస్తే, ప్రతి పిల్లవాడు తన కలలను నిజం చేసుకోవచ్చు.